హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారద సూపర్ మార్కెట్ నుండి ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ సడన్గా వచ్చి శారద అని చెప్పేసి గట్టిగా పిలుస్తాడు. దాంతో శారద, ఏంటండి మీరు ఎక్కడ పడితే అక్కడ శారద అంటూ ఇలా గట్టిగా పిలుస్తారేంటి, వాడు విన్నాడంటే ఇంకేమైనా ఉందా, ఏంటిది అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే, ఏముంది వాడు అమ్మ నాన్న మాట్లాడుకుంటున్నారులే అని చెప్పి తల తిప్పుకొని అలా వెళ్ళిపోతాడు అంతే. నా కొడుక్కి నా మీద ఎంత ప్రేమ ఉందో నిన్ననే నేను చూశాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఏంటండి తాగొచ్చారా అని చెప్పేసి శారద అడుగుతుంది. దాంతో కృష్ణప్రసాద్, లేదు శారద, నిన్న నేను బార్లో తాగినప్పుడు అనుకోకుండా ఇంకొక వ్యక్తితో గొడవైంది. ఆ గొడవ పెద్దదవ్వబోతుంటే అప్పుడే గగన్ వచ్చి ఆ గొడవని ఆపి వాళ్ళందరినీ చితక్కొట్టాడు. వాడు కొట్టే ప్రతి దెబ్బలో వాడికి నా మీద ఎంత ప్రేమ ఉందో కనపడింది తెలుసా, కానీ వాడికి నేనంటే చాలా ఇష్టం అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఏమండి మీరు అతిగా ఊహించుకుంటున్నట్టున్నారు అనుకుంటా, ఎందుకండి అంతలా భ్రమపడిపోవడం అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, లేదు శారద నేను చెప్పేది నిజం అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అయితే సరే, ఆ గొడవ తర్వాత వాడు మీతో మాట్లాడా, కనీసం మీరు thanks చెప్తూ ఉంటే వాడు దానికి రెస్పాండ్ అయ్యాడా అని చెప్పేసి శారద అడుగుతుంది. లేదు శారద అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే, సరేలేండి వాడికి మీ మీద ఉన్న కోపం ఎప్పటికీ పోదు, వాడి కళ్ళ ముందు గొడవ జరిగితే వాడు అలానే ఆపుతాడు, మీరు ఎలా ఎక్కడ పడితే అక్కడ ఆగి నన్ను శారద శారద అని పిలుస్తూ నా విలువ తగ్గించకండి అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అటుగా వెళ్తున్న కొంతమంది పోకిరి అబ్బాయిలు, అవునా ఆంటీ, చర్చిలో కూడా మీరు కత్తిలా ఉన్నారా ఆంటీ, అలాంటి మీ విలువ తగ్గిపోవడం ఏంటి ఆంటీ, ఒకసారి మాతో వస్తారా ఆంటీ అని చెప్పేసి ఆ పోకిరి అబ్బాయిలు అడుగుతూ ఉంటే, ఇక అప్పుడే కృష్ణప్రసాద్ వాళ్ళని కొట్టబోతుంటాడు. సార్ సార్ ఆగండి సార్, మా వాడేదో తప్పుగా మాట్లాడాడు అని చెప్పేసి అందులో ఉన్న ఒక అతనైతే ఆంటీకి సారీ చెప్పరా అని చెప్పేసి అతని చేత సారీ చెప్పించి, ఇక ఆ తర్వాత అయితే అతనే, మీరు కత్తిలా ఉన్నారంటీ, ఒకసారి మీ ఫోన్ నెంబర్ ఇస్తే అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటాం అని చెప్పేసి అంటాడు. దాంతో శారద అతని చెంప పగల కొట్టేస్తుంది. ఎంత ధైర్యం ఉంటే నా చెంపే పగల కొడతావా, ఈ యాసిడ్ నీ మొహం మీద పోసి నీకు అందమే లేకుండా చేస్తాను అని చెప్పేసి ఇక అతనైతే ఒక బాటిల్లోంచి యాసిడ్ తీసుకుని శారద మీద పోయబోతూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ అయితే రే వద్దురా వద్దురా అని చెప్పేసి అడ్డుపడబోతూ ఉంటే, ఇక అప్పుడే మిగతా వాళ్ళందరూ కూడా కృష్ణప్రసాద్ని గట్టిగా పట్టుకుంటారు. ఇక అతడు యాసిడ్ బాటిల్ తీసుకొని శారద మీద పోసేస్తాడు. కానీ అందులో ఉండేది మంచినీళ్ళు మాత్రమే. ఏంటండి భయపడిపోయారా, నిజంగానే యాసిడ్ వేశాను అని చెప్పి ఎవరైనా అందమైన అబ్బాయిలు బాగా ఉన్నారా ఆంటీ అందంగా అని చెప్పేసి అంటే thanks అని చెప్పాలి, నెంబర్ అడిగితే సారీ అనాలి, అంతేకాని ఇలా చెంప పగల కొట్టకూడదు. ఈసారికి వదిలేశాను కానీ ఇంకొకసారి ఇలాంటి పని చేశారంటే అస్సలు వదిలిపెట్టాను అని చెప్పేసి ఇక ఆ పోకిరి అబ్బాయిలు అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్, శారద టెన్షన్ పడకు, ఏం కాలేదు కదా అని చెప్పేసి శారదని ఆటో ఎక్కి పంపించేసి ఇక కృష్ణప్రసాద్ కూడా వెళ్ళిపోబోతూ ఉంటే, ఇక అప్పుడే ఎదురుగా అపూర్వ వచ్చి, ఏంటి కేపీ ఏం కాదులే అని చెప్పేసి శారదకి ధైర్యం చెప్పి ఆటో ఎక్కి పంపించావా ఏంటి అని చెప్పేసి అంటుంది. దాంతో కృష్ణప్రసాద్, ఏం మాట్లాడుతున్నారు అపూర్వ గారు, అంటే ఇదంతా చేయించింది మీరేనా? ఉండండి ఇప్పుడే నా కొడుకు ఈ విషయం చెప్తాను, వాడి చేతులు మీరు ఈరోజు అయిపోతారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ గగన్కి ఫోన్ చేయబోతూ ఉంటే నీ ఫోన్లోంచి చేస్తే కొడుకు ఫోన్ ఎత్తడు కేపి, ఇదిగో నా ఫోన్లోంచి చెయ్యి, వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు, కయ్యానికి కాలు దువ్వేవాడు కదా అని పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు, అప్పుడే కదా వాడికి చెక్ పెట్టగలను అని చెప్పేసి అపూర్వ అనగానే ఏం చేయబోతున్నారు నా కొడుకుని అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. నువ్వు ఇంతలా రిక్వెస్ట్ చేస్తున్నావు కాబట్టి ఏం చేయాలనుకుంటున్నానో చెప్తాను చూడు. అత్తకి అవమానం జరిగింది అని గగన్కి తెలియగానే తన తల్లిని అవమానించిన వాళ్ళని కొట్టడానికి గగన్ ఫాస్ట్గా కారులో వస్తూ ఉంటాడు. తన కోసం కొంచెం దూరంలో ఒక టిప్పర్ లారీ వెయిట్ చేస్తూ ఉంటుంది. గగన్ అక్కడికి రాగానే ఆ లారీ ఒక గుద్దు గుద్దగానే కారు అలా అలా పల్టీలు కొట్టుకుంటూ వెళ్ళిపోతుంది. అయితే స్పాట్లో, లేదు అంటే హాస్పిటల్లో, ఎలా అయినా సరే పక్కాగా వాడి ప్రాణం పోతుంది. ఈ విషయం తెలుసుకుని శారద హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అదే మన పూర్ణిమ ఉంది కదా, తను చదివే కాలేజ్ నుండి ఒక ఫోన్ వస్తుంది, మీ అమ్మాయి మీద యాసిడ్ దాడి జరిగింది, త్వరగా కాలేజీకి రండి అని చెప్పి. అప్పుడు శారద ఇటు చనిపోయిన కొడుకు దగ్గరికి వెళ్ళాలో అటు కూతురు దగ్గరికి వెళ్ళాలో తెలియక తల్లడిల్లిపోతుంది అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, దండం పెడతాను అపూర్వ గారు, నా కుటుంబాన్ని ఏం చేయొద్దు, అసలు ఏం ఆశించి ఇదంతా చేస్తున్నారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, బావంటే నాకు ప్రాణమని నీకు తెలుసు, మా బావ కోసమే నేను ఆ శోభాచంద్రని చంపాను అని కూడా నీకు తెలుసు, అలాంటిది నిన్న నువ్వు తాగొచ్చి నిజాలన్నీ మా బావ ముందు బయటపెట్టి నన్ను మా బావకు దూరం చేద్దామని అనుకుంటున్నావా అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, అర్థమైంది అపూర్వ గారు, ఏదో తాగిన మత్తులో అలా మాట్లాడాను కానీ ఇంకెప్పుడు ఆ నిజాన్ని నేను ఎవ్వరికి చెప్పను, బయట పెట్టను, ప్లీజ్ అపూర్వ గారు ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి అని చెప్పేసి ఇక కేపీ అయితే అపూర్వని క్షమించమని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, ఈ ఒక్కసారికి నిన్ను క్షమిస్తున్నాను, ఇప్పుడు చెప్పిందంతా కూడా ఇప్పుడు మిస్ అయ్యి ఉండొచ్చు, కానీ ఇంకొకసారి నువ్వు నేను శోభాచంద్రని చంపాను అనే నిజాన్ని బయట పెట్టావనుకో, అటు ఇటుగా నేను చెప్పిందంతా చెప్పినట్టుగా జరుగుతుంది, టైము ప్లేసు మారచ్చు అంతే అని చెప్పేసి అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో అపూర్వ ఆనందంగా ఇంటికి రావడం చూసిన గోరింటాకు పిన్ని, అమ్మాయి నీ మొహంలో విజయ గర్వం కనిపిస్తుంది అమ్మాయి, వెళ్ళిన పని సాధించినట్టున్నావు కదా, ఇంతకీ ఏం చేశావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే, అవును పిన్ని, ఆ కేపీలో ఉన్న ధైర్యాన్ని నమ్మకాన్ని రెండింటినీ పోగొట్టేశాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. అదెలా అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే ఇక అపూర్వ అయితే అక్కడ జరిగిన విషయం మొత్తాన్ని కూడా గోరింటాకు పిన్నికి చెప్పేస్తుంది. దాంతో అమ్మాయి ఎంత బాగా ప్లాన్ చేశావు, నువ్వు చెప్పేది వింటుంటే నాకెంతో థ్రిల్లింగ్గా ఉంది తెలుసా అని చెప్పి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే నక్షత్ర బావా డింగ్ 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 అనుకుంటూ పాట పాడుకుంటూ అలా క్యారేజీలు పట్టుకొని వస్తూ ఉంటుంది. ఇక అది చూసి గోరింటాకు పిన్ని, అమ్మాయి మనమే ఉత్సాహంగా ఉన్నామంటే మనకంటే ఉత్సాహంగా ఉంది నీ కూతురు, ఇంతకీ ఎక్కడికి వెళ్తుందో తెలుసుకున్నావా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, ఫ్రెండ్స్తో కలిసి లంచ్కి వెళ్తున్నట్టుంది పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటుంది. అమ్మాయి నీ కూతురు పాడే పాట ఏంటి, నువ్వు అనే మాట ఏంటి, నీ కూతురు ఏం పాడుతుందో విను ఒకసారి, బావా డింగ్ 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 అని అంటుంది, అంటే దాని అర్థం నీ కూతురు వాళ్ళ గగన్ బావకి లంచ్ తీసుకెళ్తుంది అని.
కానీ నువ్వేమో ఫ్రెండ్స్తో వెళ్తుంది అని అంటున్నావు. నేను చెప్పిందే నిజమవుతుంది, కావాలంటే నువ్వు నీ కూతురిని అడుగు అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే ఇక అపూర్వ అయితే బేబీ ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి నక్షత్రని అడుగుతుంది. దాంతో నక్షత్ర ఎక్కడికి మమ్మీ, గగన్ బావ కోసం క్యారేజ్ తీసుకెళ్తున్నాను అని చెప్పేసి చెప్పగానే ఇక అపూర్వ అయితే షాక్ అయిపోయి ఏంటి బేబీ నువ్వు నీ స్పీడ్ కాస్త తగ్గించుకోవాలి బేబీ, ఇలా నువ్వు పదే పదే అతని చుట్టూ తిరుగుతూ ఉంటే అలసైపోము, అతను ఇంకా పెళ్ళికి ఒప్పుకోలేదు కదా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఎందుకు అలసైపోతాం మమ్మీ, నేను ఇలా పదే పదే బావ చుట్టూ తిరిగైనా సరే బావని ఇంప్రెస్ చేయాలి అని చూస్తున్నాను, అలాగే నువ్వు కూడా బావతో నా పెళ్లి చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉండు మమ్మీ అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే మనం ఇలా ప్రయత్నాలు చేస్తూ ఉంటే మీ డాడీకి దొరికిపోయామనుకో అప్పుడు ఏమవుతుందో తెలుసా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఏమవుతుంది మమ్మీ, మహా అయితే డాడీ నన్ను చంపేస్తాడు అంతే కదా, కానీ నాకు అదంతా తెలియదు మమ్మీ, బావతో నా పెళ్లి జరగాలి, బావతో నా పెళ్లి జరగకపోయినా నేను బావని ఇంప్రెస్ చేయలేకపోయినా రావడం మాత్రం ఖాయం, అప్పుడు బావకి లైఫ్ లాంగ్ నేను నా కోసం నక్షత్ర చనిపోయింది అని చెప్పి గుర్తుంటాను, బాయ్ మమ్మీ బావ కోసం క్యారేజ్ తీసుకెళ్తున్నాను అని చెప్పేసి నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇదిగో అమ్మాయి నీకు రెండే రెండు దారులు ఉన్నాయి, అయితే ఆ గగన్ కాడికి ఇచ్చి పెళ్లి చేయడము లేదా నీ కూతుర్ని నువ్వు మర్చిపోవడము, ఏదో ఒకటి డిసైడ్ చేసుకో అమ్మాయి, ఆ గగన్ గాడితో పెళ్లి చేయలేదనుకో నీ కూతురు దూరం అయిపోవడం మాత్రం ఖాయం, అందుకే నువ్వు ఇప్పుడు బాగా తగ్గి ఆ శారద కాళ్ళు పట్టుకునైనా సరే గగన్తో నక్షత్ర పెళ్లికి ఒప్పించాలి, అమ్మ చెప్తే ఆ గగను అస్సలు కాదనడు, అప్పుడు మన నక్షత్ర పెళ్లి ఈజీగా జరిగిపోతుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. తర్వాత ఏమో గగను ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఒక లెటరు డిక్టేట్ చేయడం కోసం అని చెప్పి భూమిని పిలుస్తాడు. ఇక భూమి రాగానే నేను ఒక లెటరు డిక్టేట్ చేస్తూ ఉంటాను, నువ్వు దాన్ని నోట్ చేసుకో అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక భూమి అయితే చెప్పండి సార్ అని చెప్పేసి అంటుంది. ఇక గగను ఆ లెటర్ చెప్పబోతూ అంతకుముందు భూమి తెలుగులో రాసిన విషయాన్ని గుర్తు చేసుకొని అమ్మో ఇప్పుడు నువ్వేం రాయొద్దులే, ఆ పని నేనే చేసుకుంటాను నువ్వు వెళ్ళు అని చెప్పేసి గగను అంటాడు. ఏంటి సార్ పిఏ ఉండగా ఆ పని మీరు చేసుకోవడం ఏంటి, అదేం బాగుంటుంది, ఎందుకు అలా అంటున్నారు అని చెప్పేసి భూమి అడగగానే ఎందుకు అంటే లాస్ట్ టైం నేను ఇంగ్లీష్లో చెప్తే నువ్వు తెలుగులో రాసావు, పని అయితే నేనే చేసుకుంటాను నువ్వు వెళ్ళు అని చెప్పేసి గగను అంటూ ఉంటే అయితే మీరే తెలుగులో చెప్పండి నేను కూడా తెలుగులో నోట్ చేసుకుని టైప్ చేస్తాను అని చెప్పేసి భూమి అంటుంది. భూమి ఇక్కడ కమ్యూనికేషన్ మొత్తము ఇంగ్లీష్లోనే ఉంటుంది, లెటర్ అయినా మెయిల్ అయినా ఇంగ్లీష్లోనే పంపించాల్సి ఉంటుంది, ఆ పని ఏదో నేనే చేసుకుంటాను అని చెప్పేసి గగను అనగానే మీరే నేర్పించవచ్చు కదా సార్ అని చెప్పేసి భూమి అడుగుతుంది. ఏంటి నేనేమైనా టీచర్ని అనుకున్నావా, నేను నీ బాస్ని అని చెప్పి గగను ఇంగ్లీష్లో చెప్పి అర్థమైందా అనేసి అడుగుతాడు. అర్థమైంది సార్, మీరు నా బాస్ మాత్రమే కాదు టీచర్ అని కూడా అంటున్నారు అంతే కదా అని చెప్పేసి భూమి అనగానే చూడు మా భూమి, నేనే నీకు నెల నెల శాలరీ ఇస్తాను, నీ పని కూడా నేనే చేసుకుంటాను, నీకు ఇంగ్లీష్ నేర్చుకోవాలి అని ఉంటే ఎక్కడైనా ట్యూషన్కి వెళ్ళి ఇంగ్లీష్ నేర్చుకో, అంతేకాని ఇలా నువ్వు నా టైం వేస్ట్ చేయకు వెళ్ళు అని చెప్పేసి గగను అనగానే అదేంటి సార్ కనీసం చూసైనా నేర్చుకుంటాను అని చెప్పేసి ఇక భూమి అయితే గగను వర్క్ చేసుకుంటూ ఉంటే అలా గగన్ దగ్గరగా వచ్చేస్తుంది. దాంతో గగన్ భూమి ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. అలా కాసేపటి తర్వాత ఇక గగను ఏంటి మీద మీద పడిపోతున్నావు, వెళ్ళి ఇక్కడి నుండి అని చెప్పేసి అంటాడు. ఇక భూమి వెళ్ళిపోబోతూ ఇలా దగ్గరగా వచ్చినందుకే మీరు ఈరోజు ఇలా అంటున్నారు, ఆ రోజు సడన్గా ముద్దు పెట్టేస్తే నా పరిస్థితి ఏమై ఉంటుంది అని చెప్పేసి మెల్లిగా అంటూ ఉంటుంది. దాంతో గగను ఏమంటున్నావు అని చెప్పేసి అంటే ఏం లేదు సార్ మీరు వినకూడదని చెప్పి గొనుక్కుంటున్నాను అంతే అని చెప్పేసి భూమి అనగానే గొనుక్కుంటున్నాను అని ఎవరైనా చెప్తారా అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే నక్షత్ర బావ నీకోసం లంచ్ తెచ్చాను అని చెప్పేసి క్యాబిన్లోకి వస్తుంది. ఇక సడన్గా అక్కడున్న భూమిని చూసి నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని చెప్పేసి అడగగానే ఆఫీస్కి వస్తున్నావు అని తెలిసి నీకంటే ముందు నేనే ఇక్కడికి వచ్చాను, అయినా నువ్వెందుకు వచ్చావు అని చెప్పేసి భూమి నక్షత్రని అడుగుతూ ఉంటే నేను మా బావ కోసం భోజనం తీసుకొచ్చాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఏంటి ఇప్పుడు నువ్వు తెస్తే ఆయన తింటారు అని అనుకుంటున్నావా ఏంటి, ఆయన తినరు ఏం లేదు పోవే ఇక్కడ నుండి అని చెప్పేసి భూమి అనగానే నువ్వే పోవే అని చెప్పేసి నక్షత్ర కూడా అంటూ ఉంటుంది. అలా ఇద్దరు కూడా నువ్వే పోవే అనుకుంటూ ఇద్దరు ఒకరికొకరు తిట్టుకుంటూ ఉంటే ఇక గగన్ అయితే ఏయ్ ఆపండి, భోజనం ఎవరు తెస్తే ఏంటి నేను తింటాను అని చెప్పేసి అంటాడు. దాంతో భూమికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.